పోతే జైలు పంపిన పరిస్థితిని కూడా మనం చూసాం. ఆడ కారేపల్లి, మాణిక్యారం, ఎర్రవల్లికెళ్ళి జైలు పోయిన పరిస్థితి, పంపించిన పరిస్థితిని కూడా చూసాం. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఏదైతే మొన్న ఎన్నికల ముందు పోరు భూముల పట్టాలు కూడా ఆ రైతులందరికీ కూడా బోర్లు వేయించే బాధ్యత తీసుకొని ప్రభుత్వంతో కొట్లాడాలనే పర్మిషన్ తీసుకొచ్చి బోర్లు ఇప్పిస్తామని
ఎందుక ఇనే ఇను
చెప్పిన మాట ప్రకారం అధికారులు బతిలాడినా ఇద్దరు కలెక్టర్లని భద్రాచలంలో బతిలాడిపించి కలెక్టర్లని, డిఎఫ్ఓలని, మంత్రులందరినీ పిలిపించి అక్కడ మీటింగ్ పెట్టించే కార్యక్రమం తీసుకున్నాం. అక్కడ నాకు ఇచ్చిన మొట్టమొదటి అసెంబ్లీలో అవకాశం,
రాహుల్ రాయాలి నేషనల్ న్యూస్లో ఇది. Please I request you.
Sagar నీళ్లు మొత్తం ఆంధ్రాకు పోతున్నాయి, పోతున్న ఖమ్మం జిల్లాకే పోతున్నాయి అని పేరే కానీ ఎక్కువ రైతులకు నీళ్లు అందటం లేదు. కాబట్టి ఖచ్చితంగా గోదావరి నీళ్లు వైరా చెరువులు రావాలని చెప్పాం. 4000 బోర్లు 6 నెలలు నిద్రపోకుండా ఫారెస్ట్ అది బీట్ ఆఫీసర్ని, సెక్షన్ ఆఫీసర్ని, డిఆర్ఓని, రేంజర్ని వాళ్ళని నిద్రపోనీయకుండా, నేను నిద్రపోకుండా 4000 బోర్లు రైతులకు వేయించడని చెప్పేసి మీ అందరినీ మనం చేస్తా ఉన్నా.
నీకు తెలియదు లేదు మనలేదు, నీకు తెలియదా బాబు? 98% ఖాళీ చేస్తాను, నీకు తెలియదు పోతుంది.
కాబట్టి అన్ని రకాలుగా ఈ జిల్లా మీద పట్టు, ఈ జిల్లా అభివృద్ధి జరగాలని, ఈ జిల్లా అభివృద్ధి జరగకాలం భగీరథుల్లాగా పనిచేసిన తుమ్మల గారి కష్టం మనందరికీ తెలుసు అని మనం చేస్తా ఉన్నా. కాబట్టి ఇక్కడ ఈ ప్రాంతం అంతా వేరే అవకాశాలు లేవు, ఇక్కడ ఇండస్ట్రీల్లో వీళ్ళు అంతా రైతుల మీద ఆధారపడి బతుకుతున్నాం. కాబట్టి చాలా సంతోషం. ఇవాళ ఈ నీళ్లు ప్రభుత్వాన్ని ఒత్తిడి పెట్టి, ఎందుకంటే వారి మీద మాకు చనువు,
అప్పుడు చేయక ఊకోను. ఇంతకుముందు అంతా చెప్తేగానే నీకు రామాయణం అంటే రావణ సీత వినియోగించకుండా ఎందుకు తీసుకుంటారా కాళిదాసు? ఇది ఎక్కడ ప్రశ్న బాబు? నీకు క్వశ్చన్ అడగాలి నీ పాడు.
వారి దగ్గర కొట్లాడని చేస్తాను నేను, ఖచ్చితంగా కావాలని చెప్పే హక్కు, సంబంధం, అనుబంధం ఉంది నాకు. భట్టి గారి దగ్గర, శ్రీనివాస్ రెడ్డి గారి దగ్గర, ఈనాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీనివాస్ రెడ్డి, మన తుమ్మల నాగేశ్వరరావు గారి దగ్గర, సారీ,
ఏమన్నా సన్నాస దరిద్రుడా?
ఈనాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీనివాస్ రెడ్డి, మన తుమ్మల నాగేశ్వరరావు గారి దగ్గర, సారీ, రేవంత్ రెడ్డి గారి దగ్గర, వీరందరి దగ్గర పెద్ద ఎత్తున చనువు ఉన్నందున ఈ నియోజకవర్గం, ఈ ప్రాంతం అభివృద్ధి జరగాలని చెప్పేసి చాలా ముందు చూపు, దానికి తోడు అంటే తుమ్మ చారు నాకు దొరకటం అదృష్టం.
ఏ నీకు తెలియదు లేదు మనలేదు.
కాబట్టి రైతులందరూ కూడా సుఖ, ఇవాళ అందరం చూశాం, అందరూ ముఖాల్లో కలగనపడ్డది. డబ్బులు ఇచ్చే ఏనుకూరు కాలనీకి వస్తామని చెప్పేసి పలుమార్లు చెప్పడం జరిగింది. డబ్బులు పడ్డ వెనక ఇటు వచ్చాం ఇవాళ నేను దుర్గాప్రసాద్ గారు.
బంద్ చేస్తారు కదా బాబు. సారీ అండి, లేదు, నో ఛాన్స్, లిక్కరే నో ఛాన్స్.
కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ ఆనాడు ఇందిరమ్మ రాజీవ్ గాంధీ ప్రజల కోసం ప్రాణాలు అర్పించిన పార్టీ ఇది. కాబట్టి ప్రజల కోసం కొట్లాడిన ప్రభుత్వం, ప్రజలకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించిన ప్రభుత్వం, ఇటు అందరికీ కూడా అందుబాటులో ఉండే ఇందిరమ్మ రాజ్యం. కాబట్టి ఏదైతే ఈ సీతారామ project, Rajiv link canal, Wyra project పట్టిన సందర్భంలో ఈ ప్రాజెక్టుకి రాజీవ్ లింకు కెనాల్కి అన్ని రకాలుగా వాళ్ళు ఇబ్బంది పెట్టినా, బాధ పెట్టినా, కష్టపడ్డా
దుర్మార్గమైన ఆలోచన బంద్ చేయి.
ఈ పలాని ప్రాజెక్టు పూర్తి చేసి ఇవాళ నీళ్లు తెచ్చే దాంట్లో కష్టపడ్డ అధికారులందరికీ కూడా సిఈ గారికి, ఎస్సీ గారికి, ఈ గారికి, మరి డిఈ గారికి, వాళ్ళ సెక్షన్ ఆఫీసర్లు ఏఈలకి అందరికి కూడా పేరు పేరున వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెబుతూ, అసలు ప్రధానంగా అన్నదమ్ముల మధ్యలో గుంట జాగ్రత్త తేడా వస్తే 10 పంచాయతీలు పెట్టుకుని పోలీస్ స్టేషన్కి పోతాం. అటువంటి సందర్భంలో వినోబా నగర్ రైతులు, ఏన్కూరు మండల రైతులు ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టకుండా వాళ్ళ కడుపులో బాగున్నప్పటికీ ఇటు మంత్రి గారి మీద నమ్మకం,
నేను తినేది రెండు ముక్కలు, నువ్వు బంద్ చేస్తే 10 మందికి వస్తారని బంద్ చేయమంటే బంద్ చేస్తా.
ఇటు నిత్యం వాళ్ళ దాంట్లో ఉండే దాంట్లో మనం ఆ యొక్క స్థానిక వాళ్ళ నాయకుల మీద నమ్మకం, ఏమైనా మాకు అన్యాయం చేయరని చెప్పేసి ఏ రోజు రోడ్డు ఎక్కలేదు, ఏ రోజు పని ఆపలేదు. కాబట్టి ముందుగా వాళ్ళకి శిరస వచ్చి
ఎక్స్ట్రాలు ఎందుకా?
వాళ్ళకి రెండు చేతులు జోడించి నేను ఇక్కడ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
సారీ అండి, లేదు, నో ఛాన్స్.